ముస్తాబాద్ మండల కేంద్రంలో చాలా కాలం నుంచి ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ముస్తాబాద్ మండల కేంద్రంకు మంజూరు చేయాలని పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా యువత, విద్యాభిమానులు, విద్యావంతులు, ప్రజలు పోస్ట్ కార్డు ఉద్యమంలో భాగస్వాములై తన వంతు పాత్ర పోషిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, అయ్యా, మా ముస్తాబాద్లో డిగ్రీ కాలేజీ లేదు, చాలా కాలం నుంచి ఓట్లు వేయడం జరుగుతుంది, మా దగ్గర స్ట్రెంత్ ఉంది, అవైలబుల్ ఉంది, పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, ఇవన్నీ ఉండి కూడా కాలేజీకి నోచుకోలేకపోతున్నాం. మేము మా విద్యార్థులు చదువులు అంటే చదువులు చదువుకోలేకపోతుండ్రు. బడుగు బలహీన వర్గాలు, పేద విద్యార్థులు కదా ఈ కళాశాలలు. మరి మా పేద విద్య విద్యా వైద్యం అందించే ప్రభుత్వాలు సామాజిక కోణంలో ఆలోచించి ఈ కళాశాల మంజూరు చేస్తామని చాలా సందర్భాలలో గత ప్రభుత్వాలు చెప్పడం జరిగింది. ఆ కాలేజీలు మంజూరు కాలేదు, ఇప్పటివరకు కాలేజీ రాలేదు. చాలామంది దూర ప్రాంతాలకు వెళ్ళలేక, వాళ్ళకు బస్ సౌకర్యం లేక, దూర ప్రాంతాలకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చే పరిస్థితులు లేక ఈ రోజు ఈ దుర్భర స్థితి పరిస్థితిలో చదువులు మానేయడం జరుగుతుంది. అందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని మేము చేపట్టింది. ప్రతి మండలంలో గల ప్రతి గ్రామం నుంచి యువత, విద్యార్థులు, విద్యాభిమానులు, విద్యావంతులు, అభిమానులు ఈ కళాశాల కోసమై ముందుండి పోరాడి సాధించుకోవాలని ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ, సర్పంచులు, రాజకీయ నాయకులు, ప్రజలు, అభిమానులు, విద్యావంతులు అందరూ ఈ పోస్ట్ కార్డు ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తూ అందరు భాగస్వాములు అవుతూ తన వంతు పాత్ర పోషించి మన ముస్తాబాద్కు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ సాధించుకోవాలని, మరి ఇందులో భాగస్వాములు అందరూ ముందుండి నడవాలని అందరూ సూచనలు, సలహాలు ఇచ్చి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి కాలేజీ కాలేజీ సాధించేంత వరకు నిరంతరం పోరాడాలని, ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ, యువతకు, యువతులకు, యువకులకు, మహిళలకు, అందరూ యువకులకు, విద్యావంతులకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు. ప్రతి ఊరు, ప్రతి పల్లె, ప్రతి గల్లీ నుంచి ఎన్ని రోజులైనా ఎంతవరకైనా కాలేజీ సాధించే వరకు, కాలేజీ మంజూరు అయ్యేంత వరకు మేము గౌరవ మా నాగపూర్ వాస్తవ్యులైన పీకే మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి గారిని గుర్తు చేసేది ఏంటి అంటే, అన్నగారు, ఈ సందర్భం మీడియా ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎక్కువ ఈ డిగ్రీ కాలేజ్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఖచ్చితంగా మంజూరు చేయిస్తారని, చేయించాలని ఈ మీడియా ద్వారా తమని కోరుతున్నా. ఇది మీకు సాధ్యమయ్యే విషయం కావున మీరు నెల్లూరు నియోజకవర్గ నాయకులుగా, మా యొక్క నాయకునిగా ఈ కాలేజీ మంజూరు చేయించాలని తమను సవినయం కోరుతూ ఈ మీడియా ప్రతినిధులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై ఫులే, జై తెలంగాణ.